జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం ఏందమ్మా? భూమిని ఆకాశమును సమస్తము కలగజేసిన క్రీస్తు క్రీస్తు బోధ ఏందమ్మా దేవుని బిడ్డలారా? పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని వాక్యం, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం, ఆది కాండము, పరిశుద్ధ గ్రంథం నుండి ఆది కాండము ఒకటో అధ్యాయము, రెండో అధ్యాయము, మూడో అధ్యాయం. ఈ మూడు అధ్యాయాలు చాలా ముఖ్యమైనటివి. భూలోకంలో ఈరోజు బతుకున్న స్త్రీలు, భూలోకంలో బతుకున్న పురుషులు తెలుసుకోవాల్సిన విషయం పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం. ఆది కాండము ఒకటో అధ్యాయము, రెండో అధ్యాయం, మూడో అధ్యాయం. ఈ మూడు అధ్యాయాల్లో ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. నిదానంగా చదివి, ధ్యానించి, ఆలోచించి, అర్థం కాకుంటే సృష్టికర్తన దేవుడు యేసు ప్రభుకి ప్రార్థన చేసి నువ్వు ఆలోచన చేస్తే భూలోకంలో మనుషులందరూ మారు మనసు కలుగుతుంది, విశ్వాసము కలుగుతుంది, రక్షణ కలుగుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆది కాండం ఒకటో అధ్యాయంలో సృష్టి ఎలాగ చేయబడిందో తెలుస్తుంది. ఆది కాండంలో ఒకటో అధ్యాయంలో సృష్టి ఎట్లా చేయబడింది, రెండో అధ్యాయంలో దేవుడు మనిషిని ఎట్లా చేశాడో తెలుస్తుంది. మూడో అధ్యాయంలో మనుష్యుడు దేవునికి ఎలాగ దూరమయ్యాడు, మానవుడు భూలోకములో సృష్టికర్తన దేవునికి దూరమైపోయాడు, చెడిపోయాడు, పడిపోయాడు. తినరాని పండు తిని దేవుడు సృష్టికర్తన దేవుడు మీరు ఈ ఫలమును తినవద్దు, చూడవద్దు, ముట్టవద్దని మాట విన్నాడు. ఈ మాట దేవుడు చెప్తే మూడో అధ్యాయములో మనుషుడు తిని సృష్టికర్తన దేవుని సన్నిధికిను ప్రభుయేసుక్రీస్తు దేవుని దగ్గరికి మనిషి దూరం అయిపోయి దాక్కున్నాడు, దాపెట్టుకున్నాడు మనుషులు. దేవునికి మహిమ కలుగును గాక. ఆది కాండము ఒకటో అధ్యాయం, రెండో అధ్యాయం, మూడో వచనం, మూడో అధ్యాయం కరెక్ట్ చదవండి. కనుక సృష్టి ఆరు దినాలు చేయబడింది. కనుక ఈ సృష్టి చేసినప్పుడు దేవుడు చెప్పాడు, ఆకాశము అని పేరు పెట్టాడు, భూమి అని పేరు పెట్టాడు, సూర్యుడు అని పేరు పెట్టాడు, చంద్రుడు అని పేరు పెట్టాడు, నక్షత్రాలని పేరు పెట్టాడు, లోకములో గాలికి పేరు పెట్టాడు, నీళ్ళకి పేరు పెట్టాడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు, దేవునికి మహిమ కలిగిన గాక. మనం రెండో అధ్యాయంలోకి వస్తే మానవుడిని దేవుడు చేశాడు. మానవుని మట్టితో తయారు చేసి జీవం పోసి, ప్రాణం పోసి, ఊపిరి పోసాడు. దేవునికి మహిమ కలిగిన గాక. ఆ మానవుడు, ఆది మానవుని పేరు ఆదాము అంటారు. ఆదాము అనే మానవునికి దేవుడు పిలిచి, ఆదామా, ఈ జీవులకి, ఈ సర్వ జీవులకి పేరు పెట్టమని చెప్పాడు. దేవుడు సృష్టికర్తని దేవుడు, భూమిని ఆకాశం కలిగజేసిన దేవుడు యేసుక్రీస్తు దేవుడు ఆదాముకి అధికారం ఇచ్చాడు పేరు పెట్టడానికి.
చెట్లకు పేరు పెట్టాడు ఆదాము. కనుక జంతువులకు పేరు పెట్టాడు ఆదాము, పక్షులకు పేరు పెట్టాడు, పాకుతున్న జీవులకి, అన్ని జీవరాశులకి ఆదాము ఏ పేరు పెట్టానో ఆ రోజు ఆ పేరు నేటి వరకు అదే పిలువబడుతుంది. పందికి పంది అని పేరుంది, ఎలకకి ఎలక అని పేరుంది, సీమకు కానీ దోమకు కానీ సిలికకు కానీ పావురానికి కానీ కాకి కానీ గద్దకు కానీ ఈరోజు పిలుస్తున్న ప్రతి జంతువు కూడా, ప్రతి మనిషి ప్రతి జంతువుకి, ప్రతి పక్షికి, ప్రతి జీవుకి ఆదాముకి దేవుడు అధికారం ఇచ్చాడు. భూమి ఆకాశము కలగజేసిన దేవుడు, సృష్టికర్తన దేవుడు యేసుక్రీస్తు దేవుడు ఆయన పవర్ ఇచ్చాడు పేర్లు పెట్టడానికి, పేర్లు పెట్టమన్నాడు. కనుక తర్వాత అవ్వని తీసుకొచ్చి పెట్టారు. ఇది నరు నుండి తీయబడింది కనుక నారీ అనబడును అని చెప్పాడు. దేవునికి మహిమ కనుక. రెండే కులాలు ఈ లోకంలో ఉండేదండి, ఆడది మగది, రెండు కులాలు దేవుడు పెట్టిన పేరు. ఆడకులము మగ కులం. ప్రతి జంతువులు, ప్రతి పక్షులు, ప్రతి జీవులు కులాలు లేవండి. రెండు కులాలు దేవుడు పెట్టిన కులం, అది ఆడకులము మగ కులం అని దేవుడి పేరు పెట్టాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగనే కొనసాగుతుంటే ఇప్పుడు ఎక్కడెక్కనో రకరకాల కులాలు, రకరకాలైన మతాలు, రకరకాలైన పద్ధతులు రకరకాలుగా నడుస్తుంది ఇప్పుడు సృష్టిలో. దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్న మనుషులు సృష్టికర్తలు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నారు, వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, వ్యతిరేకంగా నడుచుకుంటున్నారు. దేవునికి మానవుడు దూరమైపోతున్నాడు. దేవుని మాటను గౌరవించక, దేవుని మాటను లోబడక, దేవుని మాటను అనుసరించక, సృష్టికర్తన యేసుక్రీస్తు బోధని విని గ్రహించక మనిషి దూరమైపోతున్నాడు దేవుని సన్నిధికి. కనుక దేవుని బిడ్డలారా, ఆదాము పేరు పెట్టాడు ప్రతి పక్షికి, ప్రతి చెట్టుకి. వేప చెట్టు పెట్టాడు, తుమ్మ చెట్టు పెట్టాడు, చింత చెట్టు పెట్టాడు కదా, కానుగ చెట్టు అని పెట్టాడు, కరివేపాకు చెట్టు అని. లోకములు అనేకమైన చెట్లు చెట్లు ఉంటే ప్రతి చెట్టు కూడా పేరు పెట్టింది ఆదాము అనే మానవుడు. ప్రభు అని యేసుక్రీస్తు దేవుడు మొట్టమొదట తయారు చేసిన మనిషి యేసు ప్రభు సేవకుడు అని కూడా చెప్పవచ్చు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు చాలా మటుకు పేర్లు పెట్టాలని పిలుస్తున్నారు. నాను కూడా దేవుని సేవకునే. నాతోటి జతపని వారు భూలోకంలో చాలా మంది సేవకులు ఉన్నారు, పాస్టర్లు ఉన్నారు, రెవరెండ్లు ఉన్నారు, బిషప్లు ఉన్నారు. కానీ పేరు పెట్టడానికి పిలిచి ఫంక్షన్ చేసి ఆటలు కోసి ప్రార్థనలు పెట్టి అనేకమైన ఫంక్షన్ డిన్నర్లు చేసి దేవుని సేవకులు పిలిచి పేరు పెట్టమని పిలిచి మొదలే వాళ్ళ పేరు రాసి పెట్టి ఏర్పాటు చేసి పెట్టి పాస్టర్ని ఆ పేరు చెప్పమంటారు. ఇది ఏమైనా న్యాయంగా ఉందా క్రైస్తవులకి, విశ్వాసులకి, సంఘ పెద్దలకి, సంఘ నాయకులకి? సృష్టికర్తన దేవుడే మానవుడికి అధికారం ఇచ్చాడు. ఆదాము అనే మానవునికి, ఆదామా నువ్వు ఏ పేరు పెడతావు అదే పేరు దానికి ఉంటుంది. అవును అన్నాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని సేవకుని పిలుచుకొని ఫంక్షన్ చేసి పిల్లలకి, ఆడపిల్లకి పేరు పెట్టినా మగ పిల్లలకి పేరు పెట్టినా దేవుని సేవకుడు, నువ్వు ఏ చర్చికి వెళ్తావో, ఏ సంఘానికి వెళ్తావో, ఏ పాస్టర్ దగ్గరికి ఆరాధనకి వెళ్తావో ఆ పాస్టర్ గారికి అప్పగించాలి. అయ్యా సేవకుడా, నా బిడ్డకి పేరు పెట్టు, నువ్వు ప్రార్థన చేయి. దేవుడు యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తన దేవుడు నీకు ఏది ప్రేరేపిస్తే, ఏ ఆలోచన ఇస్తే ఆ పేరు పెట్టమని సేవకునికి అప్పగిస్తలేరండి మనుష్యులు. క్రైస్తవులే, విశ్వాసులే, సంఘ పెద్దలే, సంఘ నాయకులే వాళ్ళు సొంతంగా పేర్లు పెట్టుకొని వచ్చి ఫంక్షన్ పెట్టి పాస్టర్ గారు చెప్పమంటున్నారు. పాస్టర్ గారు ఈ పేరు చెప్పు అంతే అని చెప్తున్నారు. ఇదేమైనా న్యాయంగా ఉందో చెప్పండి. చాలా విచిత్రమైన పేర్లండి, రకరకాలైన పేరు. దేవుని సేవకుడు, ప్రతిష్ఠించబడిన సేవకుడు, దీవించబడిన సేవకుడు, ఆశీర్వదించబడిన సేవకుడు, అభిషేకింపబడిన దేవుని సేవకునికి చెప్పండి. ఏ పేరు ఆయనకు ఆలోచన వస్తే ఆ పేరు పెడతాడు. దేవునికి మహిమ కలిగిన గాక. కనుక భూలోకంలో మనుషులందరూ గ్రహిస్తున్నారా? ఈరోజు బతికున్న క్రైస్తవులందరికీ కూడా, ఈరోజు బతికున్న విశ్వాసులందరికీ కూడా ఆది కాండము నుంచి, ఆది కాండము ఒకటో అధ్యాయము, ఆది కాండము రెండో అధ్యాయము, ఆది కాండము మూడో అధ్యాయము, ఈరోజు బతుకున్న సేవకులు, సువార్థికులు, సంఘ నాయకులు, సంఘ పెద్దలు, స్త్రీలు, పురుషులు అందరూ కూడా జాగ్రత్తగా నిదానంగా చదవండి. చదివి మారు మనస్సు పొంది ప్రభుని యేసుక్రీస్తు దేవుని నామాన్ని ఘనపరచండి. ప్రభుని యేసుక్రీస్తు నామాన్ని మహిమపరచండి. దేవునికి మహిమ కలిగిన గాక. జీవము కలిగిన దేవుని బిడ్డలారా, సేవకులారా, సంఘ నాయకులారా, సువార్థికులారా, బతుకున్న స్త్రీలారా, బతుకున్న పురుషులారా, అందరూ మారు మనస్సు పొంది ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు త్వరగా రానంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు. నీవెప్పుడు చనిపోతావో నేనెప్పుడు చనిపోతాము. ప్రభువైన యేసుక్రీస్తు రాక మునిపే మనస్సు మారి, బుద్ధి మారి, జ్ఞానం మారి, తెలివి మారి కనుక దేవుని వాక్యానికి లోబడి యేసు ప్రభు బోధని గౌరవించుదాం. లేదంటే క్రీస్తు రాకడ సమీపంగా ఉంది. రేపటి దినము మనది కాదు, ఈ దినమే మనది, ఈ రోజు మనది, ఈ సమయమే మనది. చాలా మంది స్త్రీ పురుషులు యవనస్తులు వాయిదాలు వేస్తున్నారు. మారు మనసు పొందాలంటే, బాప్తిసం పొందాలంటే చాలా వాయిదాలు వాయిదాలు వేస్తున్నారండి. చాలా పర్ఫెక్ట్. ఈ రోజే మనది, ఈ దినమే మనది, ఈ సమయమే మనది, రేపటి దినము మనది కాదని బైబిల్ సెలవిస్తుంది.
రేపు ఏమి సంభవించునో భూలోకంలో మనిషికి తెలియదు. రేపు ఏమైనా జరగవచ్చు, నష్టం జరగవచ్చు, కష్టం జరగవచ్చు, లేదంటే ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ రావచ్చు కూడా. దేవునికి మహిమ కలిగిన గాక. ఈ ప్రపంచంలో మనుషులందరికీ కూడా వాక్యం చదవండి, ధ్యానించండి. ఆది కాండము పరిశుద్ధ గ్రంథం నుంచి ఒకటో అధ్యాయము, రెండో అధ్యాయము, మూడో అధ్యాయం స్పష్టంగా చదవండి. మనుషులు మూడో అధ్యాయానికి వచ్చినాక మానవులు దేవునికి దూరమైపోయారు. సృష్టికర్తను దేవుని మాట, మీరు ఈ ఈ ఏదోన తోటలో ఏదోన తోటలో అనేక వృక్ష ఫలములు ఉన్నాయి, అనేక పండ్లు ఫలాలు ఉన్నాయి. కానీ మీరు ఏ పండైనా సరే ఏదోన తోటలో ఉన్న పండ్లు నిభ్రమగా తినవచ్చును. కానీ తోటలో ఉన్న మధ్యనున్న చెట్టు పండు అది తినరాని పండు, చూడరాని పండు, ముట్టరాని పండు, వృక్ష ఫలమున్నది కనుక దాన్ని మీరు తినవద్దు, చూడవద్దు, ముట్టవద్దని దేవుడు సెలవిస్తే అన్ని పండ్లు తెట్టుకొని కూడా దేవుడు యేసుక్రీస్తు దేవుడు వద్దన్న పండే తింటున్నారు. యేసుక్రీస్తు దేవుడు చూడొద్దన్న పండే చూస్తున్నారు. యేసుక్రీస్తు దేవుడు ముట్టొద్దని పండే ముట్టి మనుషులు ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సన్నిధికి దూరం అయిపోతున్నారు. సృష్టికర్తని దేవునికి దూరం అయిపోతున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు చాలా మట్టుకు ఈ లోకంలో చూడవద్దనేటివి, ముట్టవద్దనేటివి, తినవద్దనేటివి చాలా విషయాలు ఉన్నామండి. మనుషులు గ్రహించలేకపోతున్నారు. సావుకులే చెడిపోతున్నారు, సంఘ పెద్దలే పడిపోతున్నారు, సంఘ నాయకులే చెట్ల పాలవుతున్నారండి. దేవుని బిడ్డలారా, చూస్తున్నారా? ఈ లోకాన్ని చూస్తున్నారా? ఈ లోకములో అంతా శాశ్వతమే. లోకము శాశ్వతము కాదని భూలోకం మనుషులకు తెలుసు. పుట్టిన ప్రతి మనిషి పుట్టినప్పుడు ఏమి తీసుకొని పుట్టలేదు. గజం భూమి తీసుకొని పుట్టలేదు, తులం బంగారు తీసుకొని పుట్టలేదు, ఒక ఐదు వందలు తీసుకొని పుట్టలేదు. ఖచ్చితంగా పుట్టిన మనిషి స్త్రీ అయి పుట్టిన పురుషుడు పుట్టిన ఒకరోజు చనిపోతారు. చచ్చిపోయినాడు తులం బంగారు తీసుకొని పోరు, గజం భూమి తీసుకొని పోరు, కనుక ఐదు వందల కాగితం తీసుకొని పోరు. మా తాత చచ్చిపోయా ఏం తీసుకొని పోవాలా, మా నాయన చచ్చిపోయా ఏమి తీసుకొని పోవాలా, రేపు ఎల్లుండి నేను చచ్చిపోతా, ఏమి తీసుకొని పోను. దేవుని బిడ్డలారా, ఇది జీవము కలిగిన దేవుని బిడ్డలకి, క్రైస్తవులకి తెలియదా? విశ్వాసకులకి తెలియదా? సావుకులకి తెలియదా? సువార్తికులకి తెలియదా? అందరికీ తెలుసు. కానీ లోకములు లోకస్తుల వల్లే కలిసిపోతున్నారు, లోకత్వాట్లనే కలిసిపోతున్నారు, లోకస్తుల వల్లనే మాట్లాడుతున్నారు, లోకస్తుల వల్లనే జీవిస్తున్నారు. ఎవరు? క్రైస్తవుడు. క్రైస్తవుడు ఒక ప్రత్యేకమైన జీవితం ఉండాలి. ప్రార్థన జీవితం, భక్తి జీవితం, నీతి జీవితం, పరిశుద్ధమైన జీవితం.
కనుక సావుకులు కానీ క్రైస్తవులు కానీ సృష్టికర్తని దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. అది మనిషి ద్వారా, నీవు నేను నడక ద్వారా, జీవించే జీవితం ద్వారా ఇతరులకు కనిపించాలి. అది కనపడతలేదండి. చాలా అతిశయపడుతున్నారు, గర్వపడుతున్నారు అందరు కూడా. ఈరోజు బతుకున్న వారందరూ కూడా, ఈరోజు బతుకున్న సేవకులు సువార్థికులందరికీ కూడా మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు వాక్యాన్ని చదవండి, ధ్యానించండి, ఆలోచించండి, మారు మనసు పొందండి. ఆది కాండము పరిశుద్ధ గ్రంథం నుంచి ఆది కాండము ఒకటో అధ్యాయము, రెండో అధ్యాయం, మూడో అధ్యాయం, మూడు అధ్యాయాలు చాలా ముఖ్యమైనది. వీటిని ఎవరు చదవరు, ధ్యానించరు, ఆలోచించరు, బోధించరు సేవకులు. ఈ మూడు అధ్యాయాలు ఎవరికి బోధించరు, ఎందుకంటే భయం అవుతుందండి, హృదయాలు మండుతాయి. కనుక ఏ సేవకుడు కూడా ఈ మూడు అధ్యాయాలను బోధించాడు, బోధించనే బోధించాడు. ఎక్కడెక్కడ దీవెనలు ఉన్నాయి, ఆది కాండములో ఆశీర్వాదాలు ఉంటాయి, వాటిని వెతికి వెతికి బోధిస్తారు మనుషులకి. ఇవి చాలా ముఖ్యమైనదండి. ఆది కాండము ఒకటో అధ్యాయం, ఆది కాండము రెండో అధ్యాయం, ఆది కాండం మూడో అధ్యాయం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆది మానవుడు పెట్టిన పేర్లు ప్రతి ఒక్కరు పిలుస్తున్నారు. ఆది మానవుడు పెట్టాడు, చెట్లకు పేరు పెట్టాడు, జంతువులకు పేరు పెట్టాడు, పక్షులకు పేరు పెట్టాడు, షాపులకి పేరు పెట్టాడు, మనుషులు వాడుకున్న ప్రతి దానికి కూడా పేరు పెట్టింది ఆదామే. ఆదామే ఆదామే మొట్టమొదట డాక్టర్ భూమి మీద, మొట్టమొదట సైంటిస్టు ఆదామే, డాక్టరు ఆయన్నే, వైద్యుడు ఆయన్నే. కనుక మొట్టమొదట డాక్టరు, మొట్టమొదట సైంటిస్టు ఎవరంటే ఆదాము. ఆదాము ఆది మానవుడైన ఆదాము. దేవునికి మహిమ కలుగును గాక. ఆదాముకి ఇవన్నీ వైద్యం ఎవరు నేర్పించారు? సృష్టికర్తన దేవుడే నేర్పించాడు. కనుక ఇప్పుడు అనేకమైన రోగాలు వస్తున్నాయి. ఆ రోగాలకు కూడా పేరు పెట్టింది, వ్యాధులకి పేరు పెట్టింది, జ్వరమని, దగ్గని, సర్దని, గుండె జబ్బు అని, లివర్ జబ్బు అని అన్ని పేరు పెట్టింది కూడా ఆదామే, ఆదామే, ఆదామే. ఆది మానవుడు మొట్టమొదట డాక్టర్, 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 వైద్యుడు ఆదాము భూమి మీద. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.